ఇది హాట్ చాట్ తయారు చేస్తున్నాం.
గరం మసాలా వేసాను.
ఆ చీర ఎప్పుడు కొన్నావే?
పీటలు జారిపోతున్నా, పీటలు పొట్టలు పెద్ద పీటలు జారి
చెల్లి ఆ చీర ఎప్పుడు కొన్నావు? అదే ఆ చీర ఎందుకని కానీ కనబడలేదు నాది. నేను నిన్న కట్టుకుందామని ఎదికాను. సానవది చేయలేదు అలా, సానవది చేయలేదు అలా.
ఎందుకు చేయలేదేంటి?
ఎవరన్నారు? నేను ఉదయాన్నే తలకు స్నానం చేస్తాను.
అక్క
ఏ చూపించు, ఏటేటేసా చెప్పు.
గరం మసాలా, చాట్ మసాలా
వచ్చారు. ఈ పచ్చ బఠానీతో హాట్ చాట్ తయారు చేస్తున్నామండి.
ఇది జామ్ సాల్ట్ అంటున్నాను.
మీరు పచ్చ బఠానీతో హాట్ చాట్ ఎప్పుడు చూసుంటారేమో. మనం వైట్ బఠానీతో అయితే హాట్ చాట్ చేసుకుంటాము. ఇది చూడండి ఎలా ఉంటుంది.
అదంతా
పూదండ అమ్మ, యూట్యూబ్ లైవ్ ఎలా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి అమ్మా, ప్లీజ్. లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. లైవ్ ఎలా వస్తుందో, బాగా క్లారిటీగా వస్తుందా లేదా. ఇంకా బొండాలు వేసాము హాట్ చాట్లోకి. ఇలా అయితే మసాలా వేస్తుంది. ఇదేం మసాలా?
చాట్ మసాలా,
చాట్ మసాలా.
ఇది గరం మసాలా.
ఆ కొబ్బరి నుంచి ప్రసంగా కనబడుతున్నట్టుంది. ఇదేంటి మసాలా అమ్మ?
గరం మసాలా
మాసం మసాలా హాట్ చాట్లు వేస్తున్నావేటే?
ఇది మాంసం కాదు. భలే అందులో అలా కనబడ్డాడు. సాల్ట్ సరిపోలేదు,
Yes, hot chaat.
Salt సరిపోలేదు.
లైక్ చేయండి. ఒక లైక్ అయితే ఒక నలుగురు ఐదుగురు వస్తారు మళ్ళీ లైన్లోకి. నిన్న మనం పెళ్ళోదా పెట్టావా?
ఈ లోపల ఎదుగు కుట్టేస్తుందా కానీ కుట్టేస్తుంది.
నిన్నంత నాకలగా హాట్ చాట్ చూసారా? లైక్ చేయండి అమ్మా. హాట్ చాట్ చూస్తున్నారు కదా, లైక్ చేయండి.
ఇది గ్రీన్ పీస్
గ్రీన్ పీస్తో హాట్ చాట్ అండి. మీకు ఎలా తయారు చేయాలో చెప్తున్నాను.
వస్తుంది.
Two one two minutes.
చిన్న
One minute
అది ఇదే టూ మినిట్స్ వస్తుంది షార్ట్ అసలు.
ముక్కలు కొయ్యండి.
టూ మినిట్స్ అని నీకెలా తెలుసు?
ఇంతసేపు వరకు ఏడు ఆరుకే నుంచి అలా ఏడు అయ్యింది. మొత్తం వీడియో అంతా పెట్టాను లాస్ట్ వరకు అంత రెండు నిమిషాలు పడుతుంది.
ఇదిగో బొండాలు చూడండి, సగం సగం కట్ చేస్తుంది. బొండాలు వేసాం అనమాట హాట్ చాట్కి. అవి సగం సగం కట్ చేసి మళ్ళీ హాట్ చాట్లో వేస్తాము.
కొంచెం లూజ్గా ఇవ్వాలి.
అదే కొంచెం వాటర్ పడుతుందా?
హాయ్ అండి, హాయ్. ఇది ఏదిదే? నాకు ఇంగ్లీషే పెద్దగా చదవరా, తెలుగులో చాట్ చేయండి.
హాట్ అబ్బో ఆ అబ్బో బాయన్
హాయ్ అని నెట్టారు.
మా మాంగో పోపో మర్షబ్ ధ్యాన్ హిందీలో పెట్టారు. ఇంగ్లీష్ ఇంగ్లీష్ పెట్టండి, ఇంగ్లీష్ లో పెట్టండి మెసేజ్, మాకు లాంగ్వేజ్ ప్రాబ్లం. గల్లీ గల్లీ బాయ్ గల్లీ బాయ్
తెలుగు మా మా వాణి తల్లి గల్లీపోయి.
గల్లీ బాయ్ వాళ్ళే పెట్టారు హాట్ చాట్ అని. వాళ్ళు బాగానే పెట్టారు తంబు. నెక్స్ట్ అయిపో అన్నలు అబ్బోపో బాయా అన్న అని పెట్టారు, అది మాకు అర్థం కాలేదండి.
అబ్బా, తెలుగులో పెట్టండి లేకపోతే ఇంగ్లీష్లో పెట్టండి ప్లీజ్. ఆహా, మ్యాంగో అంటే అల్లం కోపో మసారా యా సారన్ ఇహా అంట.
జపనీస్ అట.
ఎవరో
కాయో ఆ కాయో కాయో
ఓకే ఓకే, జపనీస్ కయో వండుకుంటున్నాం, కయో కయో.
భవానీ, ఏం చేస్తున్నావు నువ్వు?
కుయం నాకు బోల్డు మంది ఫ్యాన్స్ ఉన్నారు, నీకేం తెలుసు? ఆ ఫ్యాన్స్ చదువు చదువు.
జపనీస్ నుంచి జపనీస్ నుంచి కాయో కాయో.
జపాన్ నుంచి మెసేజ్లు వస్తున్నాయి చూడు ఒకసారి.
ఆ, ఏం కా అక్కడ ఆ ట్రాన్స్లేటర్ ఆడు జపాన్ పెట్టుకున్నాడు, అన్ని కొడేస్తాడు అలాగా.
అరే చూడరా, జపనీస్ లాంగ్వేజ్ అని అంటే జపనీస్ పోబా కయా కయో అని ఇచ్చారు. కయో ఏమండి, మీరు ఏ ఊరు నుంచి పెడుతున్నారో ఒకసారి నాకు హాయ్ పో అన్న వాళ్ళు మెసేజ్ పెట్టండి.
లైవ్ లో ఉన్నావు నువ్వు?
ఏ ఏ ఊరు అనో చెప్పండి.
సెవెన్ మెంబర్స్
వీడేమో ఏదో అంటున్నాడు, ఒకసారి పెట్టండి ప్లీజ్.
ట్రాన్స్లేటర్ ట్రాన్స్లేట్ చేసేది నువ్వు కూడా.
ట్రాన్స్లేట్ తెలుగు లేకపోతే ఇంగ్లీష్.
లైవ్ లో ఉందా?
లైవ్ అయ్యో పోయో.
మూడు లైక్లు, లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.
జపనీసా?
పిండేస్తే బోల్డు మంచి.
ఏ లాంగ్వేజ్?
అమ్మ ఎడేస్తుంది ఉల్లిపాయలు కోసినట్టు వీలే.
నేను యూట్యూబ్లోకి రాను.
ఏంటంటారా బాగా చెప్పు.
అది కుయ్యో కుయ్యో అంటుంది ఏడది.
మరేరా నాకు ఫ్యాన్స్ ఉన్నారంతే నమ్మో.
ఏమో.
ఏమండి నాకు ఫ్యాన్స్ ఉన్నారు, thanks అండి నాకు కామెంట్స్ పెట్టినందుకు. కానీ నాకు అర్థమయ్యేలా పెట్టరా please. Shout out from Japan. Japan నుంచి అట్ట, జపాన్ నుంచి పెడుతున్నారట నాకు.
సబ్స్క్రైబ్ చేశారా మీరు?
సబ్స్క్రైబ్ చేశారా? హాయ్ సార్ మ్యాన్, సబ్స్క్రైబ్ చేశారా? పోగోనే చూడు మళ్ళీ ఎట్టారు వాళ్ళు, లైన్లోనే ఉన్నారు.
పా sort out.
Where are from? You're from Japan?
Japan.
A hi పో, you are from Japan?
Divya Japan నుంచి వస్తున్నారు నా ఫ్యాన్స్, అక్కడి నుంచి ఉన్నారు. అలాంటి ఇమేజ్ ఎంత ఉందో చూసుకో.
Are you from Japan? Which country you are from?
I'm from India but language Japanese.
Hi pro. Hi pro, you are from Japan? Hi pro, good evening. How are you?
ఉదయం అడిగింది గుడి పెంచడానికి కోరికలు ఉన్నాయి కదా.
How are you?
అమ్మా.
Oh hi పో, how are you? How are you?
చూపించరా?
అమ్మ దిష్టి వెళ్ళేస్తున్నామ్మ, తీయమ్మ.
ఇచ్చేయండి మాకు లోపల ఇచ్చివా నవీన్, అది లోపలికి వెళ్ళివా.
Okay long pro. Okay, good good. ఇలా ఇలా హస్బెండ్ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ ఎవరో ఉంటే జ జపాన్ వాళ్ళు అంట చూడు.
కొత్తిమీర
అయిపోకూడదు.
ఆ చెప్పు.
చూడు
మేము హాట్ చాట్ చేస్తున్నాము, మీరు చాటింగ్ చేస్తారా?
జపాన్ అంట.
మా యాంగ్ ఫ్రెండ్స్ చూడు, జపాన్ వాళ్ళు ఎవరో మెసేజ్ చేస్తున్నారు.
హలో, హాయ్ పో, how are you?
మా యాంగ్ ఫ్రెండ్స్ చూడరమ్మ ఇందులో. ఆ పువ్వు ఉన్నట్టున్నారు మా యాంగ్ ఫ్రెండ్.
Hi పో, how are you?
What Babu. Hi పో.
So please tell me the timing.
Preparing hot.
What's the time? What's the time now?
Kumar Kumar తెలుసా నాకు?
Kumar
అదే కదే కొత్త.
Do you know? Do you know Kumar? Hi pro, do you know Kumar?
అమ్మా నిమ్మకాయ పోయండి.
నిమ్మకాయలు అడిగండి తల్లి, నిమ్మకాయలు
Hi bro, do you know Kumar? Hi bro. నువ్వు వేసుకో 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 వేసుకో. Hi Galli bro, how are you? What's the time now? Hi bro, what's the time now? What's the time now bro?
ఇలాగ పిండిచ్చి ఏమో చూస్తున్నా.
Time difference ఏంటి మనకి జపాన్కి? Earlier before after? Before after
కోరే కోరే
చిన్న పెరిగేసాను.
అంటే ఇప్పుడు వాళ్ళకి
మనకి ట్వెల్వ్ వన్ అయ్యింది అనుకో, ఇక్కడ మనకి సెవెన్ అలా అవుతుంది.
అంటే ఇప్పుడు నాకు నైట్ నైట్ లెవెన్ అలా అవుతుంది.
నైట్ అర్ధరాత్రి అయిపోతుంది.
Hi bro, good night. Oh okay okay seventeen eighty nine అంట.
ఖాళీ ఎవరో అంటారు.
Year in March. Okay, good good good. Seventeen eighty nine అంట
ఎవరికి? ఏ ఊరు?
time time.
ఏ ఊరు?
సెవెంటీన్ అంటే ఫైవ్ ఎయిటీ నైన్ ఉంటుంది.
ఏ ఏ ఊరు?
జపాన్ అంట మాట్లాడతా అంటే
జపాన్.
Okay bro, how are you?
కాదు. ఒరే నేను హాట్సాప్ చూపిస్తాను రారా.
Message చేస్తున్నారు.
ఒరే అవునా టైం అవుతుంది హాట్సాప్.
So where are you working bro? Where are you working?
ఒరే రారే, వేసేస్తున్న పిండి ఇలా చూపించరా.
Hi bro, actually I'm from Mars, so I lie earlier, so I'm in alien అంట. Oh, are you alien? Nice
నీకు అక్కడి నుంచి కూడా ఫ్యాన్స్ ఉన్నారు. మార్స్ ఈ ఈ ఈ లొకాలిటీ కాదు, భూమి ప్లానెట్ కాదు,
nice nice joke bro, nice joke.
Mars నుంచి aliens అంటే ఇలా aliens అంటే ఇలా ఉంటాయి కదా, భూమే కాదు మీ ఇండియా వాళ్ళు కూడా
Mars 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 నుంచి అంట.
అలా ఉన్నావనా?
Nice nice. Today special art chart. Okay,
మీకు ఏలియన్స్ నచ్చుతాయా? Are you like
you want I bro, you want this? Yes yes అంట. It is rare to talk in aliens. Nice alien. What's your name alien?
What is your what's your name, alien? Yes, Lamo. It's to me. Oh, nice.
పెద్ద గోడలు కట్టి ఇచ్చారా?
Okay, nice, nice.
మా మాయగారు ఇంటి వరకు అందరికి ఇచ్చినారు.
Nice to you. Nice to talk with you.
అదా పక్క కొట్టుదేనా? దానికి ఇచ్చినట్టున్నారు.
Lakshmi పిన్ని వెనకాల
I am type sixty-nine, sixty-nine, oh sixty-nine. What is the meaning of sixty-nine?
ఇస్తాం.
మాకైతే
ఇక్కడైనా
మా గొల్లం గొర్రెలు ఇచ్చాను.
తెలుసు, ఇచ్చేసాం.
మొన్న
ఆ ఇంట్లో ఉన్నదానికి ఇచ్చినాము, ఆ కిందని అద్దుకున్నాము కానీ దానికి ఇచ్చినాం.
Hi, Gully boy. How are you?
ఆ ఇంట్లో ఈ డోర్ టు డోర్ ఇచ్చినాము ఇవన్నీ.
గల్లీ బాయ్ అంటే
అన్ని డోర్ టు డోర్ ఇచ్చాను కొల్లబొండాలు.
Hi, Gully boys.
ఒక్కొక్కటి extra అంతే అయిపోయింది.
Hi, Gully boy. How are you?
మా వదినాలు కదే వెళ్ళారు తర్వాత కనీసం
నేను అమ్మాయి అద్దెకున్నానికి ఇచ్చివా అని అడిగింది.
Secret only. Oh, what a secret.
వదినా ఒక్కొక్కటి ఇచ్చేయండి, ఏది ఉంటే అదే, అరిసింది అదే అరిసి డోర్ లడ్డు ఉంటే లడ్డు, డోర్ టు డోర్ ఇచ్చేయండి అన్నాను.
అంతే.
Japan.
Laddu ఉంటే లడ్డు, ఏది ఉంటే అది.
Nice, nice.
ఇంటికి వెళ్దామా అమ్మ,
Okay, good night, bro. Good night.
ఏదన్నా అన్నది.
ఏ గుడ్ నైట్ కాదు, చాట్ ప్రిపేర్ చేస్తాను చూడమని చెప్పు.
అంటే వదిన ఎందుకు ఇంటికి వెళ్ళి మళ్ళీ తిరిగాడు ఇయ్య పంచి
Remaining chaat sweet.
See the chart preparation.
ఇవి బొండా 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 చనా బండా చనా బండా దాల్ బండా దాల్
Chana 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 bonda chana శనగపిండి ఏదో అంటారు.
దాల్ దాల్.
ఆ దాల్ పేరు
Go owner, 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 owner,
దేని owner? YouTube owner.
owner, owner, YouTube owner, YouTube owner.
YouTube నాదే, my YouTube, my YouTube channel Thanu Manu vlogs. Please like చేయండి,
Bonda, bonda, bonda.
అన్నకి రేపు ఏంటి ఎంగేజ్మెంట్ ఇంకొక అన్నకి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజే కొండాలా అయిపోయిందా?
ఒరే జగా,
రే జపాన్ నుంచి మాట్లాడుతున్నారా ఎవరో లైవ్లో? Fans, Bhavanath fans from Japan. Bhavanath fans from Japan. Program
ఎంతమందిరా?
live ఇది.
ఎంతమంది చూస్తున్నారు?
ఇంకా ప్రే- ఎంతమంది చూస్తున్నారు?
ముగ్గురు.
ముగ్గురు.
పని పాట లేని ముగ్గురు ఉన్నారు.
రే గల్లీ,
అసలు జగన్ కూడా పని పాటులే.
రే ఆరుగురు అంట పెరిగింది చూసావా?
పని పాట లేని ఆరుగురు ఉన్నారు. ఎందుకున్నారో తెలీదు.
రే ఒక జపాన్ వాళ్ళు అంటారా బాబు.
తెలుగు అర్థం అవ్వదు నువ్వు విన్నాను వాళ్ళకి.
నేను చెప్పిన మాట్లాడినా
ఆ జపనీస్ అతను ఏలియన్లో మాట్లాడుతున్నాడట అన్నయ్య, అందుకు మార్స్ నుంచి వచ్చాడు.
Actually I'm from Mars. I lie earlier, so I'm alien అంట. What's your name bro?
Are you there?
మీ పెద్ద అత్తకి మార్చ్ లో కూడా ఫ్యాన్స్ ఫ్యాన్స్ అందరూ.
అది యూట్యూబ్ కాదు, మా అత్తది కుటుంబం.
ఏంటి బ్రో అన్నమాట అన్నావు?
ఏమన్నారు?
Hi bro, how are you? A Japan fans ఎలా వచ్చారు దానికి? జపాన్ నుంచి ఫ్యాన్స్ ఎలా వచ్చారు?
త్వరగా హాట్ వస్తే బ్రేక్ అవ్వడానికి రెడీగా ఉంది.
లైవ్ ఆర్చట్ లైవ్.
ఏం చేస్తావు కదా, ఫేవరే మారిపోయింది.
బాయ్.
తక్కువే అంత పడతామా?
కాదు, పని పడేరా బూట్లేను.
తెలుగు రాదు.
ఆరుగురు ఐదుగురు వచ్చారు తెలుగు.
అరే గుట్లే, ఇక్కడ జగన్ బోర్డుకి తెలుగు రాదు.
ఇది అర్థమైందిరా.
అంటే వా- వాళ్ళు మాట్లాడితేనే వస్తుంది, వాళ్ళు మాట్లాడకపోతే రాదు.
ఎవరు మాట్లాడితే వస్తారు రాదు?
జగన్ బోర్డు
ఎవరు మాట్లాడితే రాదు?
మనం మన వాయిస్ అక్కడికి వెళ్తుంది, వాళ్ళు అన్మ్యూట్ చేస్తే అవుతుంది.
మరి లేకపోతే ఈడేమన్నా ఛానల్ చూడొద్దు అంటున్నాడు.
ఎవడు?
అమ్మా నువ్వే పని పట్టలేదని చూస్తానంటున్నావు, నా ఛానల్ అంతా చూస్తారు.
కానీ అమ్మ ఎప్పుడు ఆరుగురు చూస్తారు, ఇద్దరు చూస్తారు. ఆ రెండో వాడు ఎవడో తెలియదు నాకు. ఫస్ట్ టైం తెలుసుకోవాలి అంత ఖాళీగా ఎవడు ఎడుతుందని.
ఎవరు?
నువ్వే ఫోన్ ఎట్టుకొని
నాకు తెలిసి రామచంద్రమయ్య అనుకుంటాను.
అసలు మా ఆయన చూడే చూడు.
చిన్న ముక్కి కాదు.
మా ఆయన పని పాటు లేకుండా ఉన్నాడు అంతవా? నువ్వు ఎంత మాట అన్నావు? హాయ్ అండి, thanks అండి, లైక్ చేయండి please. I am type six nine six nine zero six nine. అమ్మ ఇదేంటిది టైప్ చేశారు?
నేను వాళ్ళు ఎవరో తెలియదు. మళ్ళీ మా ఆయన ఫ్రెండ్స్ అంతా పిచ్చి పిచ్చిగా మాట్లాడి చేసి చేసాం.
దగ్గర
ఓకే బాయ్ అయిపో.
అది
అయిపో.
సీక్రెట్ ఓన్లీ సీక్రెట్ అట బావు.
కాదు, మార్క్స్ ఏలియన్ ఉన్నాడు కదా, నీ పేరేంటిదంటే టీచర్.
ఆడ పక్క పేకు
ఏదో ఫేక్ అయితే ఆడు మనకే కామెంట్ పెట్టుకుంది, మనకెందుకు ఫేకో బాకో, మనం ఏ ఓపెన్ చేయం కదా.
అది ఒక లైక్ మళ్ళీ దాని డిస్కషన్, మళ్ళీ అది ఎవరో చూడటం.
ఓ
నాలుగు మీ అమ్మదే మూడు మంది ఐదు వేలు ఆరు వేలు మంది చూసేస్తుండ్రు. వాళ్ళు భలే నచ్చుతున్నాయి ఎవరికో కానీ ఆ అమ్మాయికి వీడియోలు అందరూ సూపర్ నచ్చుతున్నాయి నాకు. నిజమే, ఏంటి ఏడుదో ఉందో ఏడుదో నాకు ఏ వారం బాబు భలే చూస్తుండ్రు.
ఈ సింగర్ గా మాట్లాడుతుందని అవి చూడండి.
ఏయ్
పాపం పెద్ద పెద్ద కెమెరాలు ఇవన్నీ ఎట్టిలో తీసిన వాళ్ళు వెళ్ళట్లేదు. ఏ పెద్ద కెమెరాలు పెట్టి తీస్తారు, వాళ్ళే అవ్వట్లేదు. నీ five thousand views, hundred hundred likes వచ్చేస్తున్నాయి. అసలు యూట్యూబ్ చూసే వాళ్ళు వ్యూవర్స్ కూడా ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నారో, ఎలాంటి వీడియోస్ ఎంకరేజ్ చేస్తున్నారో ఏమీ తెలియట్లేదు.
మన Thank you thank you.
అసలు ఏమీ తెలియదు అసలు.
ఇంకా లైక్స్ పెరుగుతున్నాయి నీ మాటలకి, నీ మాటలకి టూ లైక్స్ పెరిగాయి.
అలా కాదు, సరదాగా ఏం మాట్లాడాలి ఏం చేయాలి అర్థం కావట్లేదు అన్నదాని కోసం వీడియో తీసాడు.
నాకెందుకు నాకెందుకు
ఏదో అయిన తర్వాత జరుగుతుందో సో So so so
ఏంటి సీక్రెట్ పో, ఏంటి secret? What a secret?
ఆ బాబు పేరు సీక్రెట్ అట్ట.
లీడర్ అంతా కూడా
అత్త అత్త చెప్తున్నా, నువ్వు ఎన్ని ఎత్తినా పది దాటదు. ఇలా చేస్తే మనకి ఎప్పుడూ లోటు ఉండదు. నీ నెట్ బొక్క టైం బొక్క తప్ప ఫోన్లో బొక్క తప్ప ఏ బొక్క ఉండదు.
ఒరే కంటెంట్, ఒరే నువ్వు రాసివ్వరా కంటెంట్.
ఏరా వాళ్ళు
కంటెంట్ అంటే నువ్వు
ఒరే నువ్వు నేను ఏ- నేను ఆ, నేను ఒక మాట చెప్తాను చూడు.
చెప్పమని చెప్పేస్తాను, ఎక్కడ మాట చెప్తాను నేను.
ఒరే నే-
ఆడెవడో పనికి మళ్ళీ ఖాళీ గురించి చూస్తున్నాడు ఎవడో ఐదుగురు.
ఒరే నేను చెప్తాను వినరా ఒకసారి.
అలా
ఇప్పుడు నువ్వు రోజు ఫోన్ చూస్తున్నావు, ఎంతసేపు చెప్పు?
ఫోన్ చేసి చూసుకో, ఫోన్ చేసి చూసుకో.
ఆ? అరే నువ్వెంతసేపు చూస్తున్నావు?
ఈ ఈ నె- ఈ నెల మొత్తం చూస్తే రెండు గంటలు మూడు గంటలు ఉంటుంది రోజుకి.
ఎవరిది?
ఇప్పుడు నాదే ఫోన్ మాటలతో పే బొక్క ఉండదు,
ఈ నెల కిందటి నెల ఎంత చూసావు?
అది అంతే ఉంటుంది.
అంత సినిమా లేదు. రోజుకో రెండు మూడు గంటలు చూస్తావు,
అదే నేను రోజు మూడు గంటలు అని చెప్పాను ఎవరికి.
టమాటాలు వేయలేనట్టు.
రోజుకు రెండు మూడు గంటలు చూస్తావు. నేను రోజుకు రెండు మూడు గంటలు కూడా చూడను.
Phone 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 phone
నువ్వు రోజు పదిహేను గంటలు యూట్యూబ్ లో నడుస్తున్నావు.
అంత సినిమా లేదురా. రోజుకు రెండు మూ- లేకపోతే నా ఇల్లు నువ్వు తుడుతున్నావా, ఒకళ్ళు నువ్వు తుడుతున్నావా?
ఓ ఎవరు పిక్కలు ఈడే, ఈడే, ఈడే. ఈ ఎదురు చూడటం వల్లే
ఏ గల్లీ బాయ్ నువ్వేనా?
గల్లీ బాయ్ అంటే లాడు వాన.
మా వాణి మా వాణి గారు అబ్బాయి ఆడు నా లైవ్కి వచ్చేస్తాడు.
వానే అబ్బాయా?
వాడాడు.
అది ఏం పోయింది?
ఎవరు ఏంటో హార్న్ అది.
ఇందులో కొంచెం
అది ఏంటిది తెలుగు?
ఇక కారం పూసేస్తున్నారు హాట్ చాట్ లో చూడండి, హాట్ చాట్.
ఆనియన్
వీళ్ళు అలవాటు అన్ని వాళ్ళు.
ఆనియన్
ఇది బాబాయ్ వస్తారా? పోయేద్దామా? రెడీ అంతనా?
అరే రండిరా, మా ఇంటికి వెళ్ళిపోవాలి. మా ఆయన ఒంటరి ఉండిపోతాడు రోజును.
ఈ తెల్లారి నుంచి కూర్చున్నాడు మీ ఆయన, ఇప్పుడు గుర్తొచ్చేస్తాడు.
మరి రాడా?
ఎలా నుంచి లుంగీలో కూర్చున్నాడు.
పొద్దుగట్లయితే ఏ సిలకైనా గూట్లోకి వెళ్తది,
కారంగా ఉంది, బానే ఉంది. నిమ్మకాయ పులుపేసి సరా
మీరు రోడ్డు మీద వెళ్తాం.
ఏ సిలకైనా గూట్లోకి వెళ్తది. మీ గూట్లో మీరు ఉన్నారు, మా గూట్లోకి మేము వెళ్ళొద్దా?
సరిపోయింది, సాల్ట్ సరిపోయింది కదా చూద్దాగా, సరిపోయింది.
ఒరే
ఏ ఏంట్రా మాకు ఇది? మాకు ఏంటిది?
ఒరే ఏడిది ఇది, ఏడిది ఇది? ఒరే నేను చెప్తున్నానా, నువ్వు చేసేది ఫోన్ చూస్తున్నావు, ఫోన్ చూస్తున్నావు, ఊరికి చూస్తున్నావు.
నోర్మై ఫోన్ ఆపేసి మాట్లాడదాము.
నేను ఫోన్ పట్టుకుంటే డబ్బు వచ్చేలాగా చేసుకుంటున్నాను.
మాకేంటి దొబ్బులేంటి మాకు? మంచిగా చేసుకున్నాడు చేసుకోవు.
నీ లైవ్ లో ఆల్రెడీ ఇద్దరు ఇక్కడే ఉన్నారు. ఒకటి చెప్పాలా అయిపోవాలి, నిజం అబద్ధం తెలియదు.
కంటెంట్ ఉండదు, బొక్క ఉండదు.
ఇంకో ఉన్నది కదా,
కంటెంట్ ఉండదు, బొక్క ఉండదు.
నువ్వు లైవ్ పెట్టావంటే
ఏట్రా డొక్క.
గో ఉన్నది కదా, నువ్వే అంట కంటెంట్ బొక్క.
కంటెంట్ ఉండదు, ఏమి ఉండదు, అంత స్క్రాప్ ఛానల్.
చాలమ్మా,
ఒరే నువ్వేం చెప్పుకున్నానే
అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయకండి, అన్సబ్స్క్రైబ్ చేసి అంతా రిపోర్ట్ రిపోర్ట్ కొట్టేయండి.
అన్సబ్స్క్రైబ్ చెయ్యరు నా ఫ్యాన్స్ అందరూ, అన్సబ్స్క్రైబ్ చెయ్యరు.
నేను రిపోర్ట్ కొట్టి అసలు రిపోర్ట్ కూడా తిడతాను అయిపోద్ది.
అలా ఎలా ఉంటే నేను చూపించాను చూపించను. నా ఫ్యాన్స్ నా మంచోళ్ళు,
చాలే నిమ్మకాయ అవసరం లేదు.
అదే పోలే
నా ఫ్యాన్స్ మంచోళ్ళు, నాకు అన్సబ్స్క్రైబ్ చెయ్యరు అన్నా చేయరు.
అప్పుడే.
అయ్యే కప్పులు తెచ్చారా?
అవును
కప్పులు
రే ఏంట్రా మాకు ఇది?
నీకు
నువ్వు ఏదో మాట్లాడదాం సార్,
ప్లేట్లా
నువ్వు చెప్పింది కరెక్టే.
ఉన్నాయి కప్పులు.
నువ్వు చెప్
హండ్రెడ్ ప్లస్ లైక్ కొట్టినోడు ఆ పక్కన ఉన్నాడు ఎట్టుకుని ఏంట్రా ఇది?
నువ్వు చెప్పింది కరెక్టే. ఎంకరేజ్ చేసేది ఈడే, యూట్యూబ్ ఎంకరేజ్ ఇడే.
లేదంటే ఫోన్ తీసి
నేను మంచి కంటెంట్ చేయమని ఎవరైనా మంచి కంటెంట్ చేయాలన్నా పిచ్చి పిచ్చి కంటెంట్ మంచి చెప్పి పిచ్చి చేస్తుంది. ఎవడు ఎవడో నేను చెప్తాను కదా, నేను చాలా చూడాలి అయితే ఒక ఇది ఉండదు, అదేంటి కింద మ్యాటర్ ఉండదు, అది ఫస్ట్ మామూలు సీన్ ఉండదు, అదేంటి చేస్తారు కదా తమ్ముడు ఉండదు, ఆ కింద క్యాప్షన్ ఉండదు, హ్యాష్ ట్యాగ్ ఏమి ఉండదు, డైరెక్ట్ ఫోటో డేట్
తమనైల్ తమనైల్ తమనైల్. మరి అవన్నీ చేయాలంటే టైం పడుతుంది. అవన్నీ చేయడానికి ఆ?
ఒక వాయిస్ ఓవర్ ఉండదు,
ఆ టైం పట్టడానికి నాకు టైం ఉండాలి.
ఎడిట్ వాయిస్
నా టైం అంతా నా టైం అంతా ఈడు ఆడు తినేస్తుంటే నేనేం చేస్తాను?
హాట్ చాట్ అయిపోయింది చూపించు ఇలాగ తేలుతుందని.
హాట్ చాట్ రెడీ.
అయిపోద్ది. ఇది ఏం చేయాలి, ఏంటి ఇలా చేయాలి అన్ని తిరిగేది.
త్రీ నెంబర్స్ ఉన్నారు, లైక్ Six numbers three.
అక్కడ చెక్క కూడా
వాటికే పడుతున్నాయి లైట్గా,
అయిపోయింది.
సీపులకే పడుతుంది.
సీపుర్లు వంట దగ్గర సామాన్లు, సామాన్ల దగ్గర సీపురి.
తొమ్మిది మంది వచ్చారు. హాట్ చాట్ చూడండి ప్లీజ్.
మీరు ఎక్కడున్నారు?
అమ్మా మూత పెట్టండి హాట్ చాట్ మీద.
తొమ్మిది మంది ఎక్కడున్నారు?
ఇంకా ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఏ
కప్పులు కప్పులు
కప్పులు.
హ్యాపీ బర్త్డే
అయితే పిలిచినా రెడీ అయిపోయిందా? పిలిచేలా
బర్త్డే బాయ్ వచ్చేస్తున్నాడు. బర్త్డే స్పెషల్ అనమాట హాట్ చాట్. ఓన్లీ సేమియా హాట్ చాట్.
ఎలా ఉన్నారు అమ్మా?
ఏ పెట్టండి రా, ఏ తీసియే.
చెప్పాలి కదా మాకు. ఎగ్గా ఎగ్లెసా చెప్పాలి కదా కేక్ తెచ్చామని.
ఏ మళ్ళీ తెచ్చారా మీరు? తెచ్చారా?
మొన్న అంతే ఎవరిదో కేక్ తెచ్చినావు.
ఏ కారం పోస వేయలేదేటే.
అందులో వేసిరు, మీదన వేసుకొని తింటారు.
రే పిలిచి లోపల తీసుకొచ్చి లోపల తీసుకొచ్చి బయట
ఒరే
బలమే ఉందా?
వెంకట్ల వెంకటరత్నం అతిరత్నం
ఐదుగురు అయిపోయారు.
అలా తగ్గుతారు ఎక్కుతారు తగ్గుతారు ఎక్కుతారు.
రత్నం అది ఎందులో వేస్తారు?
మరి నువ్వేంటి ఆడికి చూపించు.
ఇరవై నాలుగు నిమిషాలు అయినాయి, మళ్ళీ ఎడదాం.
నిమ్మకాయ ఎక్కువగా ఉంది.
ఓకే.